Hi viewers, cricket అభిమానులందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న Champions Trophy mega final so Sunday మధ్యాహ్నం దుబాయ్ స్టేడియం వేదికగా జరగబోతుంది. సో టైటిల్ ఫేవరెట్స్ రెండు కూడా ఇండియా వర్సెస్ న్యూజిలాండ్. రెండు టీముల్లో స్టార్ ప్లేయర్స్ ఉన్నారు, మ్యాచ్ విన్నర్లు ఉన్నారు, ఒంటి చేత్తో మ్యాచ్ను మలుపు తిప్పే ప్లేయర్స్ కూడా ఉన్నారు. సో ఒక ఎగ్జైటింగ్ కాంటెస్ట్ అయితే క్రికెట్ ప్రపంచం కోసం ఎదురు చూస్తుందనే చెప్పుకోవాలి. కానీ టీమిండియాని ఈ మ్యాచ్లో ఫేవరెట్గా చెప్పడానికి కారణం ఏంటి? ఎందుకంటే రీసెంట్గా వన్డే ఫార్మేట్కి సంబంధించి అటు సొంత గడ్డ మీద ఇంగ్లాండ్ని త్రీ జీరోతో ఓడించాము. ఛాంపియన్స్ ట్రోఫీలో అంచనాలకు తగ్గట్టే, అంటే అన్ని డిపార్ట్మెంట్లో కూడా కంప్లీట్గా డామినేట్ చేస్తూ టీమిండియా విజయాలు సాధిస్తూ వస్తుంది. సో నాలుగు మ్యాచ్లు అంటే ఒక్క ఓటమి లేకుండా ఫైనల్ వరకు దూసుకొచ్చింది. ఫస్ట్ బంగ్లాదేశ్ మీద గెలిచింది, కంఫర్టబుల్ విక్టరీ. అలాగే పాకిస్తాన్ మీద కూడా వన్ సైడ్ విక్టరీ. ఆ తర్వాత న్యూజిలాండ్ మీద ఏదైతే ఇప్పుడు ఫైనల్లో తలపడిపోతున్న న్యూజిలాండ్ మీద కూడా ఆల్రెడీ లీగ్ స్టేజ్లో టీమిండియా గెలవడం కూడా మనకి అడ్వాంటేజ్. ఇక సెమీఫైనల్లో ఏదైతే రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్కి రివెంజ్ తీర్చుకుంది ఆస్ట్రేలియా మీద. సో ఇది కూడా ఒక సూపర్ విక్టరీగానే చెప్పాలి. ఎందుకంటే కంప్లీట్గా ఆస్ట్రేలియాని డామినేట్ చేసింది టీమిండియా, ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఒక కంఫర్టబుల్ విక్టరీతో ఫైనల్లో అడుగుపెట్టింది. అంటే ఇక టైటిల్కి కేవలం ఒకే ఒక్క అడుగు దూరంలో మనం నిలిచాం. సో అంచనాలు తగ్గట్టే రాణిస్తూ వస్తుంది. At the same time New Zealand కూడా ఇంచుమించుగా ఇండియా చేతిలో తప్పిస్తే మిగిలిన అన్ని మ్యాచ్ల్లో కూడా న్యూజిలాండ్ కూడా అద్భుతంగా ఆడిందనే ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. పాకిస్తాన్ గడ్డ మీద ఏదైతే ఛాంపియన్స్ ట్రోఫీ కంటే ముందు వాళ్ళు ట్రై సిరీస్ ఆడారు. సో ఆ సిరీస్లో కూడా కంప్లీట్గా వాళ్ళు ఏదైతే ఎలాంటి ఆధిపత్యం కనబరిచి దాన్ని గెలుచుకున్నారో మనం చూసాం. ఇక పాకిస్తాన్తో మ్యాచ్లో ఏదైతే పాకిస్తాన్ తర గడ్డ మీద ఉన్నప్పటి నుంచి వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఒక నిలకడగా ఉంది. ఎక్కడా కూడా మనం చూసుకోవచ్చు, రచిన్ రవీంద్ర, విలియమ్సన్, అలాగే శాంట్నర్ కానీ మిగిలిన బౌలర్లు కానీ కంప్లీట్గా ఏదైతే ఒక ఛాంపియన్స్ ట్రోఫీ ఆడుతున్నప్పుడు, ఒక టోర్నమెంట్, ఒక ఐసీసీ టోర్నమెంట్ ఆడుతున్నప్పుడు ఎటువంటి పెర్ఫార్మెన్స్ కావాలో అటువంటి పెర్ఫార్మెన్స్తోనే ఫైనల్కి దూసుకొచ్చారు. అంటే చాలామంది అంచనా వేసినట్టు ఫైనల్కి చేరే అర్హత ఉన్న రెండు జట్లుగా ఇండియాకి న్యూజిలాండ్కి ఇప్పుడు ఖచ్చితంగా మనం చాలామంది అంచనా వేశారు. సో ఇక ఎగ్జైటింగ్ కాంటెస్ట్గా చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా టీమిండియాకి ఈ మ్యాచ్లో వ్యూహం ఎలా ఉండబోతుందని చూసుకుంటే కనుక మళ్ళీ స్పిన్నర్లతోనే ప్రత్యర్థి బ్యాటర్ని ఇబ్బంది పెట్టి కప్పు సాధించేందుకు ఒక వ్యూహం అయితే రెడీ చేసుకుంది. నలుగురు స్పిన్నర్లే ఈ మ్యాచ్లో కూడా బరిలోకి దిగబోతున్నారు. మనం చూసుకోవచ్చు ఫస్ట్ రెండు మ్యాచ్ల్లో మన వ్యూహం ఇద్దరు పేసర్లు ముగ్గురు స్పిన్నర్ అట్లా ఉంటే, తర్వాత రెండు మ్యాచ్ల్లో అంటే న్యూజిలాండ్ మీద అలాగే ఆస్ట్రేలియా మీద సెమీస్లో కూడా నలుగురు స్పిన్నర్ల వ్యూహం బాగా వర్కౌట్ అయింది. ఎందుకంటే దుబాయ్ పిచ్ మనం ఫస్ట్ నుంచి అనుకుంటున్నట్టు అక్కడ దుబాయ్ పిచ్ స్లో బౌలర్కి అనుకూలంగా ఉంటుంది. సో దాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నారు. సో న్యూజిలాండ్తో మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేశాడో చూసుకోవచ్చు మనం ఐదు వికెట్లతో. అలాగే సెమీస్లో కూడా బౌలర్లు అందరూ కలిసికట్టుగా రాణించడం. సో నలుగురు బౌలర్ల నలుగురు స్పిన్నర్ల వ్యూహంతో బరిలోకి దిగుతుంది. At the same time New Zealand కూడా స్పిన్నర్లే నమ్ముకోబోతుంది. ఎందుకంటే న్యూజిలాండ్ శాంట్నర్ ఉన్నాడు, బ్రేస్వెల్ కూడా ఉన్నాడు, కానీ Glenn Phillips and Rachin Ravindra part time బౌలర్లుగా ఉన్నారు. సో చాప్మెన్ కూడా తీసుకునే అవకాశం ఉంది మరో స్పిన్నర్ కానీ అనుకుని చాలామంది అంచనా వేస్తున్నారు. ఒకవేళ స్పిన్ వికెట్ ఏదైతే పాకిస్తాన్తో ఆడిన మ్యాచ్ ఏదైతే పిచ్ ఉందో అదే పిచ్ని ఫైనల్ మ్యాచ్ కూడా రెడీ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. సో ఒక విధంగా హై స్కోరింగ్ కాంటెస్ట్ అయితే ఉండబోదు అనేది చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే దుబాయ్ పిచ్ స్లో పిచ్ కాబట్టి పరుగులు చేయడానికి బ్యాటర్లకి సవాల్గానే ఉంటుంది. సింగిల్స్ రొటేట్ చేయాలి, సింగిల్స్ తీస్తూ ఉండాలి, స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఉండాలి. లాస్ట్ ఏదైతే ఫైవ్ సిక్స్ ఓవర్స్లో న్యూజిలాండ్ మీద హార్దిక్ పాండ్యా ఆడిన ఇన్నింగ్స్ లాగా ఆడుతూ ఉండాలి. అంటే అప్పుడు లాస్ట్ ఓవర్లో కాస్త హిట్టింగ్ చేయాలి. కానీ మూడు ఏదైతే ఫస్ట్ పవర్ ప్లేలో ఒకవేళ వికెట్ కోల్పోకుండా ఉండగలిగితే, తర్వాత రెండు ఏదైతే టెన్ టు థర్టీ ఓవర్స్ లేదా థర్టీ ఫైవ్ ఓవర్స్ వరకు ఒక మంచి పార్ట్నర్షిప్ కనుక బిల్డప్ చేయగలిగితే టీమిండియాకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఒక ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే కనుక చాలామంది ఫైనల్ మ్యాచ్ అనగానే ప్రెషర్ని తట్టుకోవడానికి ముందే బ్యాటింగ్ చేసి ఒక మంచి టార్గెట్ అపోనెంట్కి ఇస్తే వాళ్ళు ప్రెషర్ ఫీల్ అవుతారు. ఫైనల్లో ఎప్పుడూ కూడా చేజింగ్ అంటే ప్రెషర్ ఉంటుంది. పైగా ఈ పిచ్ పాకిస్తాన్ పిచ్ లాగా ఫ్లాట్ వికెట్స్ కాదు కాబట్టి అంత ఈజీ కాదు. సో బ్యాట్ మీదకి బాల్ కంప్లీట్గా రావట్లేదు. సో ఓపికతో ఆడాలి, చాలా పేషెన్స్గా ఉండాలి, ఒక కీలకమైన భాగస్వామ్యాలు నిర్మించాల్సి ఉంటుంది. సో మిడిల్ ఆర్డర్లో మనకి శ్రేయస్ అయ్యర్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, అలాగే మిగిలిన లోయర్ ఆర్డర్లో అక్షర్ పటేల్, అలాగే మనకి హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా కూడా వీళ్ళు కీలకం కాబోతున్నారు. ఎందుకంటే ఒకవేళ స్టార్టింగ్లో వికెట్లు పడితే. సో ఇక అందరి దృష్టి ఇద్దరి మీద ఉంది, రోహిత్ శర్మ అండ్ కోహ్లీ. ఎందుకంటే రోహిత్ శర్మ ఈ మ్యాచ్ తర్వాత వన్డే కెప్టెన్సీకి లేదా వన్డే ఫార్మేట్కి గుడ్ బై చెప్తాడా అన్న ఒక వార్త అయితే తిరుగుతూ ఉంది. సో దానికి క్లారిటీ వస్తుంది. అలాగే విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ ఈ సిరీస్లో అంటే మనకు దాదాపు వన్ ఇయర్ వరకు వన్ ఇయర్ నుంచి కూడా అనుకున్న స్థాయిలో ఫామ్లో లేడు. కానీ క్రూషియల్ మ్యాచ్లో ఒక మంచి మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్లు ఆడాడు విరాట్ కోహ్లీ. పాకిస్తాన్ మీద సెంచరీ చేశాడు, ఆస్ట్రేలియా మీద ఎయిటీ ఫోర్ రన్స్ చేశాడు. అక్కడ సెంచరీ చేజారినప్పటికీ కూడా టీం విజయంలో ఎలాంటి కీ రోల్ ప్లే చేశాడు మనం చూసుకోవచ్చు. ఇక ఫైనల్ ఐసీసీ టోర్నమెంట్లు అనగానే ఫైనల్ మ్యాచ్లో ఉండే ఒత్తిడి కోహ్లీకి పెద్ద కష్టం కాదనే చెప్పుకోవాలి. ఒక ఎందుకంటే బిగ్ మ్యాచ్లో ఫెయిల్ అయిన సందర్భాలు లేవు కోహ్లీ. సో ఒక బిగ్ ఇన్నింగ్సే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కోహ్లీ నుంచి కూడా. అలాగే మిగిలిన బౌలింగ్ లైనప్లో వరుణ్ చక్రవర్తి కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, అలాగే పేస్ విభాగంలో మహమ్మద్ షమి ఎంతవరకు సక్సెస్ కాగలుగుతాడు? ఎందుకంటే ఇప్పటివరకు కంఫర్టబుల్గానే ఉన్నప్పటికీ కూడా ఎక్కువసార్లు కొన్ని ఒక స్పెల్ వేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ రావడం, స్పెల్ పూర్తి చేయడం. సో పూర్తి కంఫర్ట్గా ఉన్నాడా లేదా అనేది కొంచెం డౌట్ ఉన్నప్పటికీ కూడా అతని పెర్ఫార్మెన్స్ పరంగా ఇంకా ఒక బెస్ట్, అతని బౌలింగ్లో ఒక బెస్ట్ అనేది బంగ్లాదేశ్తో మ్యాచ్లో వచ్చింది, కానీ మిగిలిన మ్యాచ్లో అంత కనిపించలేదు అనేది కొంతమంది మాట్లాడుతున్న మాట. సో ఫైనల్ కాబట్టి, ఎందుకంటే వన్డే వరల్డ్ కప్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక బిగ్ పెర్ఫార్మెన్స్ చేస్తూనే ఉన్నాడు కన్సిస్టెంట్గా, player of the leading wicket టేకర్గా నిలిచాడు. సో అటువంటి పెర్ఫార్మెన్స్ మళ్ళీ ఇస్తాడా అనేది చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇక న్యూజిలాండ్ టీంని కూడా మనం తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు సీనియర్లు ఉన్నారు, యంగ్ క్రికెటర్స్ ఉన్నారు. మంచిగా ఏదైతే మన బ్యాటింగ్ని కానీ మన బౌలింగ్ని కానీ సమర్థంగా ఎదుర్కొనే ఒక మంచి హిట్టర్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా రచిన్ రవీంద్ర ఈ టోర్నమెంట్లో ఆల్రెడీ టూ సెంచరీస్తో మంచి ఫామ్లో ఉన్నాడు. అలా కేన్ విలియమ్సన్ ఇండియా మీద మంచి రికార్డు ఉంది, ఎప్పుడు కూడా స్పిన్నర్ని అటాక్ ఆడుతూ ఉంటాడు. సో కేన్ విలియమ్సన్ ఐపీఎల్తో మనకి చాలామంది అభిమానులకి బాగా కేన్ మామగా అందరికీ పరిచయం. కానీ రేపు ఫైనల్లో మన మీద ఆడొద్దు కేన్ మామ ప్లీజ్ అనే సోషల్ మీడియా పోస్టులు కూడా కనిపిస్తున్నాయి. కానీ సోషల్ మీడియాలో పెట్టిన ఈ పోస్టుల కంటే కూడా కేన్ విలియమ్సన్ దాదాపుగా కెరీర్ చివరి స్టేజ్లో ఉన్నాడు. తన దేశానికి ఇంకోసారి టైటిల్ అందించే అవకాశాలు అయితే ఖచ్చితంగా అతనికి కూడా ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. సో కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర, అలాగే టామ్ లాథమ్ కానీ బ్రేస్వెల్ కానీ మిగిలిన బ్యాటర్లలో మనకి అంచనాలు తగ్గట్టు రాణిస్తే కనుక మన కానీ వీళ్ళందరికీ కూడా ఇండియా స్పిన్ బౌలింగ్ ఎస్పెషల్లీ వాళ్ళ కోచ్ కూడా ఒప్పుకున్నాడు వరుణ్ చక్రవర్తిని ఫేస్ చేయడం. ఒక మిస్టర్ స్పిన్ మిస్టరీ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తికి పేరుంది. అతన్ని ఎదుర్కోవడం, అతను పది ఓవర్లు స్పెల్ అంటే నలుగురు స్పిన్నర్లు ఉన్నారు కాబట్టి నలభై ఓవర్ల పాటు వీళ్ళకి దుబాయ్ పిచ్ మీద ఖచ్చితంగా కివీస్ బ్యాటర్లకి ఒక సవాల్గానే చెప్పాలి. కానీ ఒక బిగ్ పార్ట్నర్షిప్ నమోదైతే మాత్రం ఖచ్చితంగా అంటే మనం ఎంత త్వరగా విలియమ్సన్ కానీ రచిన్ రవీంద్ర కానీ అవుట్ చేయగలిగితే ఇక్కడ మనకి డెవాన్ కాన్వేన్ కూడా తీసుకునే అవకాశం ఉంది ఫైనల్ కాంబినేషన్లో. ఎందుకంటే అతను స్పిన్నర్ని బాగా ఆడతాడు, ఐపీఎల్లో చాలాసార్లు చూసాం. సో అతను కూడా మార్పు బరిలోకి దించుతారా అనే ఒక స్ట్రాటజీ కూడా న్యూజిలాండ్ దగ్గర ఉందనేది చాలామంది అంచనా వేస్తున్నారు. సో వీళ్ళ ముగ్గురు ఏదైతే కివీస్ బ్యాటింగ్ లైనప్కి కీలకం కాబోతున్నారు. వీళ్ళ ముగ్గురిని ఎంత త్వరగా అవుట్ చేస్తే ఆస్ట్రేలియాతో మ్యాచ్లో హెడ్ ట్రావిస్ హెడ్ని మనం ఎంత త్వరగా పెవిలియన్కి పంపామో అటువంటి సిచ్యువేషన్ రాకుండా ఈ కీలక బ్యాటర్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే మనకి మ్యాచ్ని గెలిచే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. సో ఈ పిచ్ మీద స్లో బౌలర్కి అనుకూలిస్తుంది కాబట్టి ఫస్ట్ స్కోర్ చేస్తే two sixty, two seventy, two eighty లోపు ఒక మంచి టార్గెట్గానే సేఫ్ స్కోర్ కానీ చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఒకవేళ మనం సెకండ్ చేజింగ్ చేయాల్సి వస్తే కివీస్ని టూ ఫార్టీ టూ ఫిఫ్టీ లోపు కంట్రోల్ చేయగలిగితే మనకి చేజింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనం లీగ్ స్టేజ్లో two forty nine runs score defend చేసుకోగలిగాం సక్సెస్ఫుల్గా. సో ఫైనల్ మ్యాచ్లో కానీ it's a different story, pressure ఉంటుంది కాబట్టి. సో హోప్ఫుల్లీ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మనకి టూ ఫిఫ్టీ లోపు ఎక్కువ భారీ స్కోర్ ఇవ్వకుండా వాళ్ళని కట్టడి చేయగలిగితే ఖచ్చితంగా టీమిండియా రెండు వేల ఎడిషన్ నాకౌట్ ట్రోఫీకి మళ్ళీ పాతికేళ్ల తర్వాత రివెంజ్ తీర్చుకునే అవకాశం ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. ఒక విధంగా ఈ మ్యాచ్లో టీమిండియాకి ఎడ్జ్ ఉన్నప్పటికీ కూడా న్యూజిలాండ్ తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఇద్దరి మధ్య ఒక హోరాహోరీ పోరైతే ఖచ్చితంగా ఉంటుంది. కంప్లీట్గా పూర్తి స్థాయిలో ఎవరు గెలుస్తారు అనేది పూర్తిగా చెప్పలేకుండా టీమిండియాకి ఎడ్జ్ అయితే ఉంది. సో లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మనం one T twenty world cup గెలిచాం. సో ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ద్వారా అభిమానులకి మరోసారి సెలబ్రేషన్స్ చేసుకునే అవకాశం రోహిత్ సేన ఇస్తుందో లేదో వేచి చూద్దాం.